Tirupati urban development authority chairman Dollars Diwakar Reddy ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. వినాయక చవితి తెలుగువారికి అత్యంత ముఖ్యమైన పండుగ అని ఆయన అన్నారు. ప్రజలందరూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు బదులుగా పర్యావరణ హితమైన మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించి పండుగను జరుపుకోవాలని ఆయన కోరారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు రసాయనాలతో తయారు చేయబడతాయి. ఇవి నిమజ్జనం చేసినప్పుడు నీటిని కలుషితం చేస్తాయి. తద్వారా పర్యావరణానికి తీవ్ర నష్టం కలుగుతుంది.
బ్లెస్సింగ్స్తో మనం ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా హ్యాపీగా సంతోషంగా ఉన్నది. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది రెండో వినాయక చవితి. ఈ వినాయక చవితి సందర్భంగా ప్రజలందరూ బాగుండాలని చెప్పి వినాయక చవితి వినాయక చవితి సందర్భంగా మొత్తం ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ కూడా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఎక్కడ ఈ డ్యాన్సులు లేకుండా, సినిమా డ్యాన్సులు కాకుండా భక్తితో మంచిగా దేవుడి దండం పెట్టుకొని మంచిగా పంచ మన హిందూ సాంప్రదాయ ప్రకారం బట్టలు వేసుకొని దేవుడిని మన ఇంట్లో అందరూ కొలువు చేసుకొని, అదేవిధంగా మొత్తం అన్ని ఊర్లలో పెట్టేటువంటి మండపాల దగ్గర కూడా భక్తితో చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వినాయకుడి ఆశీర్వాదం ఎప్పుడు ప్రతి ఒక్కరు ఉండాలని చెప్పేసి అని ఐశ్వర్యంగా ఆరోగ్యంగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. అదేవిధంగా ఈరోజు మీరు చూస్తున్నారు, ఈరోజు ఉదయమే దగ్గర దగ్గర సుమారు ఒక రెండు వేలు మట్టి విగ్రహాలు స్టూడెంట్స్ దగ్గరే చేపించి ఈరోజు ఆ పిల్లలందరూ కూడా అదే వాళ్ళ చేతితో చేపించిన విగ్రహాన్ని వాళ్ళ ఇంట్లో పెట్టే విధంగా కూడా ఈరోజు చర్య తీసుకున్నాము. రుడా ఆఫీస్లో కావచ్చు, కలెక్టరేట్లో కావచ్చు, కమి మన మున్సిపల్ కమిషన్ ఆఫీస్లో కావచ్చు, ఇక్కడ కూడా ప్యూర్ మట్టితో చేసిన విగ్రహాలనే ఇక్కడ మేము పెట్టాము. ఇక్కడ పక్కనే ఉండదు కూడా మేము చూడొచ్చు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మట్టి విగ్రహాలు ఇంట్లో పెట్టుకొని పొల్యూషన్ మొత్తం ఆపే విధంగా మీరు ప్రయత్నం చేయడానికి కూడా నేను తెలుగు ప్రజలను కోరుకుంటాను. Thank you.